ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో ముప్పై రెండవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఇక్కడ అర్జునుడు హృదయము ద్రవించి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం చేసి ఏమంటున్నాడు? నాకు విజయం అవసరం లేదు, నాకు రాజ్యం అవసరం లేదు, నాకు ఏ సుఖాలు కూడా అక్కర్లేదు. గోవింద, నాకు ఈ రాజ్యముల వలన కానీ, ఈ భోగముల వలన కానీ, ఈ జీవితం వలన కానీ ప్రయోజనం ఏమి అని అడుగుతూ ఉన్నాడు అర్జునుడు. చూడండి, ఇక్కడ అర్జునుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. కృష్ణ, నాకు విజయం అవసరం లేదు, నాకు ఈ రాజ్యం అవసరం లేదు, ఏ సుఖభోగాలు కూడా అవసరం లేదు అంటున్నాడు. అర్జునుడు ఇక్కడ పిరికివాడై మాట్లాడడం లేదు. అర్జునుడేమీ చేతకాని వాడు కాదు, ఆయన అరవీర భయంకరుడు. చేతిలో గాండీవం ఉంది, ముందు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణుడున్నాడు. అర్జునుడు అనుకుంటే ఆ సైన్యాన్ని మొత్తము కూడా అంతం చేయగలడు. అయినా కూడా చూడండి, అర్జునుడు పరమ ధర్మాత్ముడు. తాతగారిని, గురువుగారిని, సోదరుల్ని అందరినీ కూడా చూసి వీళ్ళందరినీ నేను చంపలేను, ఎందుకంటే వీళ్ళని చంపేస్తే వాళ్ళ కుటుంబాలు దిక్కులేనివైపోతాయి, వాళ్ళ బిడ్డలందరూ కూడా అనాథలైపోతారు. ఇంతమందిని చంపి ఆ రాజ్యాన్ని నేను ఎలా అనుభవించగలను, నాకు ఇదేది వద్దు అని మాట్లాడుతున్నాడు అర్జునుడు. మనమైతే అలా మాట్లాడతామా అండి? అన్నీ మనకే కావాలి అని కోరుకుంటాం. మన ఆస్తి కావాలి, మన బంధువుల ఆస్తి కావాలి, మన దాయాదుల ఆస్తి కావాలి, మన స్నేహితుల ఆస్తి కావాలి, అంతా మనకే కావాలి అనుకుంటాం. ఇది స్వార్థం. కానీ వేరే వాళ్ళ గురించి కూడా ఆలోచించగలిగితే అప్పుడు మనము పరమధర్మాత్ములం అవుతాము. చూడండి, ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనం ఏమీ తీసుకొని రాం, ఒట్టి చేతులతో వస్తాం. ఇల్లు కావచ్చు, నగలు కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, డబ్బులు కావచ్చు, బంధువుల్ని కావచ్చు, ఏవి మనం తీసుకొని రాం. తల్లి గర్భంలో నుండి మనం ఒక్కరమే వస్తాం. వెళ్ళిపోయేటప్పుడు కూడా మనం ఒక్కరమే వెళ్ళిపోతాము. మధ్యలో మాత్రమే ఈ ఇల్లు, ఆస్తిపాస్తులు, నగలు, డబ్బులు, బంధువులు మనతో ఉంటారు. మన జీవితం ముగిసిపోయిందంటే, మన ప్రాణం గాలిలో కలిసిపోయిందంటే ఇవేవి కూడా మన వెంట రావు. ఈ సత్యాన్ని అందరూ గ్రహించాలి. మనకు ఈ సత్యం తెలిసినా కూడా మనము విష్ణుమాయ చేత మర్చిపోతూ ఉంటాం. దీన్ని ప్రతినిత్యము మనము స్పృహలో ఉంచుకోవాలి. ఒకసారి గౌతమ బుద్ధుడి దగ్గరికి ఒకడొచ్చి, స్వామి, నేను ఎక్కువ కష్టాలు అనుభవిస్తున్నాను, నేను సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఆయన చిరునవ్వు నవ్వి, అయితే నాయనా, ఎవరైతే సంతోషంగా ఉంటాడో వాడి చొక్కా విప్పి నువ్వు వేసుకుని నువ్వు సంతోషంగా ఉంటావు వెళ్ళు. అవునా స్వామి, నిజమా? నిజం పోనాయనా అంటే వెంటనే వాడు వెళ్ళి ఒక రైతును అడిగాడు, ఏమయ్యా నువ్వు సంతోషంగా ఉన్నావా? రైతు అన్నాడు, లేదు లేదు, ఈ సంవత్సరము పంటలో ఎక్కువ నష్టపోయాను, నాకు సంతోషం లేదు. సరే అని ముందుకొస్తే అక్కడ ఒక ఆయన కూర్చో ఉన్నాడు. ఏమయ్యా నువ్వు సంతోషంగా ఉన్నావా అంటే నేను చాలా సంతోషంగానే ఉన్నాను. ఓహో, అయితే ఇతడి చక్కా తీసుకొని మనం వేసుకుందాము. నిజంగానే సంతోషంగా ఉన్నావయ్యా అంటే అంతా సంతోషంగానే ఉన్నాను, నా కూతురుకు పెళ్లి కాలేదయ్యా, అదొక్క బాధ ఉండిపోయింది అన్నాడు. ఓహో, వీడికి ఒక కష్టం ఉందని ఇంకాస్త ముందరకు వస్తే ఎవరో ఒక ఆయన ఇంటి ముందర కూర్చొని ఉన్నాడు. స్వామి మీరు సంతోషంగా ఉన్నారా? చాలా సంతోషంగా ఉన్నానయ్యా. నిజంగానా స్వామి? ఆస్తిపాస్తులుంది, ఐశ్వర్యం ఉంది, మంచి భార్య ఉంది, కానీ నాకు బిడ్డలు లేరయ్యా, అదొకటే కొరత. సరే, వీడికి ఏదో కష్టం ఉందని అలా వెతుక్కుంటూ వస్తే అందరికీ జీవితంలో ఏదో కష్టం ఉంది. ఊరి అవతల ఒక చెట్టు కింద ఒక బైరాగి కూర్చో ఉన్నాడు. స్వామి మీకు ఏ కష్టము లేదా, మీరు సంతోషంగా ఉన్నారా అంటే ఆయన, నాకు ఏ కష్టము లేదు నాయన, నేను సంతోషంగా ఉన్నాను. నిజం చెప్పండి స్వామి, మీకు జీవితంలో ఏ కష్టము లేదా? నిజం నాయన, నాకు జీవితంలో ఏ చిన్న కష్టము కూడా లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఓహో, అయితే ఇతడి చొక్కా తీసుకొని మనం వేసుకునేద్దామని వెళ్ళి చూస్తే అతడికి చొక్కానే లేదంట. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? అన్నీ కావాలనుకుంటే అక్కడే నరకం ఉంది. ఇల్లు, భార్య, బిడ్డలు అంతా మనకు కావాలనుకుంటే అక్కడ మనకు ఇబ్బందులు, కష్టాలు అనేవి ఉంటాయి. ఏమీ వద్దు అనుకొని మనం అన్నీ విడిచిపెట్టేసినట్లయితే, త్యజించినట్లయితే, ఏ ఆస్తిపాస్తుల మీద, ఏ వస్తువుల మీద, ఎవరి మీద కూడా మనము మమకారం పెంచుకోకుండా ఉన్నట్లయితే, ప్రతినిత్యము భగవంతుడిని స్మరిస్తూ భగవద్గీత చదువుతున్నట్లయితే మనం జీవితంలో చాలా సంతోషంగా ఉంటాము. మనము ఏడవడానికి, బాధపడడానికి ఈ ప్రపంచానికి ఏం తీసుకొని వచ్చామండి? నిన్న ఎవరిదో అయినటువంటి వస్తువు ఈరోజు మందయింది, ఈరోజు మన వస్తువు రేపు ఇంకొకరిది అవుతుంది. కాబట్టి మనము ఒట్టి చేతులతో భూమి మీదకి వచ్చాం, వెళ్ళిపోయేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళిపోతాం. ఏమీ తీసుకొని వెళ్ళమా అంటే రెండే రెండు వస్తువుల్ని తీసుకొని వెళ్తాం, మనం చేసినటువంటి పాపపుణ్యాలు మాత్రమే. కాబట్టి దీన్ని చక్కగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.